ఇప్పుడంటే పాన్ ఇండియా సినిమాలు అని బాహుబలి, సాహో సినిమాల గురించి చెప్పుకుంటున్నాం. కానీ వీటికి ధీటుగా 90వ దశకంలో వచ్చిన సినిమా గురించి ఇప్పుడున్న తరానికి తెలియకపోవచ్చు. అక్కినేని నాగేశ్వరరావు వారసుడు నాగార్జున హీరో. అప్పటికి ఆయన మంచి ఫామ్లో ఉన్నారు. ప్రపంచ సుందరి సుస్మితా సేన్ హీరోయిన్. అప్పటికే మంచి ట్రెండ్ సెట్ చేసిన ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ డైరెక్టర్. ప్రేమికుడు, ప్రేమదేశం, మండే సూర్యుడు వంటి సినిమాలు తీసి విజువల్ ట్రీట్ అంటే ఏంటో ప్రేక్షకులకు రుచి చూపించిన కుంజు మోహన్ నిర్మాత. ఇంతకంటే ఇంకేం కావాలి? ఈ సినిమా నిర్మాణంలో ఉన్నప్పుడే దీని గురించి వార్తాపత్రికల్లో చదివి చిరంజీవితో ఇలాంటి సినిమా ఎవరూ ప్లాన్ చేయరేంటి అని మనస్సు ఒకటే ఇదైపోయింది. ప్రేక్షకులందరి మనసులోనూ ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఆతృత ఉంది. అప్పటికే ఆడియో షాపుల్లో పాటలు మారుమోగిపోతున్నాయి. కేబుల్ రెవల్యూషన్ ఊపందుకుంటున్న రోజులవి. ఇతర హీరోల సినిమాల ఇంటర్వెల్లో వేరే హీరో ట్రైలర్ని వేయడమనేది రక్షకుడుతోనే మొదలైంది. 2 నిమిషాలకే మతిపోయింది. ఆ బ్లాస్టులు, చేసింగులు, నడిరోడ్డు మీద యుద్ధ ట్యాంకర్లు, ఒళ్ళు గగురు పొడిచేలా బైకుల మీద నాగార్జున చేసే విన్యాసాలు, ఇవన్నీ చూసి ఈ రక్షకుడు సినిమా ఒక రేంజ్లో ఆడేసి చిరంజీవిని సెకండ్ ప్లేస్లోకి, నాగార్జునని మొదటి స్థానానికి తీసుకువెళుతుంది అని ఎక్కడ చూసినా దీని గురించే చర్చ జరిగింది. ఏ పేపర్ తిరిగేసినా రక్షకుడు గురించిన వార్తలే. అక్టోబర్ 30వ తారీఖు ద్వారకా థియేటర్లో రిలీజ్ చేశారు. ఎన్నడూ లేని విధంగా నాగార్జున సినిమాకి ఎక్కువ స్క్రీన్లు వేశారు. అయినా కూడా టికెట్లు దొరకడం లేదు. మొదటి రోజే రక్షకుడు సినిమా చూడకపోతే ఏదో మిస్ అవుతాము అని ఫీలింగ్ అప్పటి వరకు జరిగిన పబ్లిసిటీతో వచ్చేసింది. అందుకే సీఎం అపాయింట్మెంట్ అయినా ఈజీగా దొరుకుతుందేమో కానీ రక్షకుడు టికెట్లు దొరకడం మాత్రం అసాధ్యమనే అంత హైప్ వచ్చింది. అప్పటికే మొదటి ఆట అయిపోయి టాక్ నెగిటివ్గా వస్తున్నా కూడా దాన్ని పట్టించుకునే స్థితిలో జనాలు లేరు. అలా ఏమేమో అంచనాలతో, ఊహలతో రక్షకుడు చూడటానికి ఎగబడుతున్నారు ప్రేక్షకులు. అప్పట్లో సోషల్ మీడియా ఇంత పాపులారిటీ లేకపోవడం వల్ల రివ్యూలు, పోస్టులు లేవు. సినిమా హిట్టా ఫ్లాపా అనేది కేవలం మౌత్ పబ్లిసిటీతోనే తెలిసేది. అందుకే అందరూ చాలా ఆత్రంగా ఉన్నారు. నాగార్జున ఇంట్రో చాలా బాగా అనిపించింది. కోపం వచ్చినప్పుడు చేతుల దగ్గర నుంచి మెడ వరకు నరాలు ఉప్పొంగటం అనేది గ్రాఫిక్స్లో చాలా అద్భుతంగా చూపించారు. ఇక సినిమాలో మెల్లగా ప్రేమ కథ మొదలైంది. టికెట్లు దొరికినప్పుడు ఉన్న ఆనందం సినిమా ముందుకెళ్తున్న కొద్దీ లేదు. సినిమా చూస్తున్న కొద్దీ ప్రేక్షకుల మనసులో నీరసం మొదలైంది. ఇక నాగార్జున ఫ్యాన్స్ మొహాలు చూస్తే కన్నీళ్లు ఆపుకుంటున్నట్టుగా ఉన్నాయి. దర్శకుడు ప్రవీణ్ గాంధీ తనకు కుంజుమోహన్ లాంటి నిర్మాత దొరికాడు కాబట్టి ఇష్టం వచ్చినట్టుగా యాక్షన్ సీన్స్ తీసేశాడు. అసలు కథని పట్టించుకోలేదా? లేకపోతే కోట్ల రూపాయల శ్రమని తెరపై చూపిస్తే చాలు ప్రేక్షకులు బ్రహ్మరథం పడతారు అని వెర్రిభ్రమలో ఉన్నాడేమో. సినిమా మాత్రం ప్రేక్షకులు ఆశించిన దానిలో 1% కూడా ఫలితాన్ని అందించలేకపోయింది. ఒక సినిమాని ఎలా రాసుకోకూడదు, రాబోయే కొత్త రచయితలకు, దర్శకులకు ఒక గుణపాఠంలా మిగిలిపోయింది రక్షకుడు. సినిమా మొత్తం పూర్తిగా తేడాగా ఉన్నా కూడా ఏఆర్ రెహమాన్ని మాత్రం మెచ్చుకోకుండా ఉండలేం.
అందరి పని ఎలా ఉన్నారు, రెహమాన్ మాత్రం తన బాధ్యతను చాలా బాగా పూర్తి చేశాడు. అద్భుతమైన సంగీతాన్ని అందించాడు. ముఖ్యంగా రౌడీ గ్యాంగును నాగార్జున ఫ్యాక్టరీ నుంచి బయటకు తరుముతున్నప్పుడు వెనుక వచ్చే బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ ఇప్పటికీ కూడా మూడాఫ్లో ఉన్నవారికి మంచి ఊపునిచ్చేలా ఉంటుంది. ఇప్పటికీ రెహమాన్ ఆల్ టైమ్ బెస్ట్ ఆడియన్స్లో రక్షకుడికి పదిలమైన చోటు ఉంటుంది. అయితే దర్శకుడు ప్రవీణ్ గాంధీ మాత్రం మా సినిమాని మళ్లీ చూడండి, బాగా అర్థమవుతుంది, మీకు నచ్చుతుంది అని ఎక్కడా చెప్పే ప్రయత్నం చేయలేదు. తన ఓటమిని ఒప్పేసుకున్నాడు. Rakshakudu సినిమాకి ఓపెనింగ్స్ కనీ విని ఎరుగని స్థాయిలో వచ్చాయి. కానీ అవి 3 రోజులకే పరిమితమయ్యాయి. అతి తక్కువ కాలంలోనే 2 శాటిలైట్ ఛానల్స్లో ఒకేసారి రక్షకుడు ప్రదర్శించటంపైన పెద్ద ఎత్తున చర్చలు కూడా జరిగాయి. ఈ రక్షకుడు దెబ్బకి కుంజుమోహన్ ఆర్థిక మూలాలు కదిలిపోయాయి. అయినా కూడా ధైర్యం పోకుండా కొడుకుని హీరోగా పరిచయం చేయాలి అనే ఉద్దేశంతో కోటీశ్వరుడు అనే సినిమాని ప్లాన్ చేసుకున్నారు. కానీ ఆ సినిమా ల్యాబ్ నుంచి బయటకు రాలేదు. కొన్ని నిర్ణయాలు అంతే, ఎంతో మంది జీవితాలను, భవిష్యత్తును సమూలంగా మార్చివేస్తాయి. దర్శకుడి ప్రతిభ లోపం కారణంగా రక్షకుడు ప్రేక్షకుల ఆదరణ పొందలేకపోయింది. అయినా నాగార్జునను మాత్రం మెచ్చుకోకుండా ఉండలేం. కొత్తవారికి అవకాశాలు ఇవ్వటంలోనూ ప్రయోగాలు చేయడంలోనూ ఈ మన్మధుడు అప్పటికీ ఇప్పటికీ ముందుంటాడు. ఏదేమైనా రక్షకుడు మాత్రం అక్కినేని వారసుడిని రక్షించలేకపోయింది.